హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది కథ కాదు, మన జీవితం. ఈ video చూసిన ప్రతి ఒక్కరూ కళ్ళలో నీళ్లు తెప్పిస్తుంది. నువ్వు చనిపోయిన తర్వాత వచ్చే నిందలు ఇవి. నువ్వు చచ్చాక నువ్వు శవం అనే అంటారు. ఆ శవాన్ని ఇటు తీసుకురండి, ఆ శవాన్ని కింద పడుకోబెట్టండి అనే అంటారు. నువ్వు బతికినప్పుడు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నావో, నీ సంతోషాలని నీ అనుబంధాలని దూరం చేసుకున్నావో, అదే జనాలు నువ్వు చచ్చిన మరుక్షణం నుంచే నిన్ను పేరుతో పిలవడం మర్చిపోతారు. ఆ రోజు నువ్వు శవం. కాల్చినాక గంట కూడా నీ కోసం ఎవరు ఉండరక్కడ. నిన్ను పూడ్చిన పది నిమిషాలు కూడా ఎవరు నీ కోసం వెయిట్ చెయ్యరు. అందుకే నువ్వు నీ కోసం బతుకు, నీలా బతుకు, నీకు ఇష్టం వచ్చినట్టు బతుకు. నిజమే చెప్పు, ఇష్టం ఉంటే అవునను, లేదంటే కాదను. నీకేం చేయాలనిపిస్తే అది చెయ్యి. నీ జీవితం నీ ఇష్టం, నీ లక్ష్యం, నీ ఆశయం, నీ జీవితం అంతే. నీ వెంటే రాని ఇంటిని రోజూ కడుగుతావు, మరి నీ వెంట వచ్చే మనసుని ఎప్పుడు కడుగుతావు? ఇన్ని ఆరాటాలు, ఇన్ని పోరాటాలు, ఇన్ని ఆవేశాలు, ఇన్ని ఆక్రోశాలు, ఇన్ని ప్రేమలు, ఇన్ని పగలు, ఇన్ని అనుబంధాలు, ఇన్ని అవమానాలు, ఇన్ని స్వార్థాలు, ఇన్ని స్నేహాలు అన్నింటినీ దాటుకొని వస్తే చివరకు మిగిలేది ఇదే. ఎక్కడ నీ డబ్బు? ఎక్కడ నీ సిరి సంపదలు? ఎక్కడ నీ అదృష్టం? ఎక్కడ నీ ఆభరణాలు? ఎక్కడ నీ అందం? ఎక్కడ నీ అపురూప దుస్తులు? ఎక్కడ నీ మిత్రులు? ఎక్కడ నీ బంధువులు? కళ్ళు తెరిస్తే జననం, కళ్ళు మూస్తే మరణం. ఈ నడుమ ప్రయాణమే జీవితం. బలవంతుడు అని విర్రవీగటం మానుకో. చివరకు నలుగురు మోస్తే గాని వెళ్ళలేవని తెలుసుకో. ఇదేనా జీవితం అంటే? ఇది కాదు మన జీవితం. ఇప్పటికైనా జీవితం అంటే ఏమిటో తెలుసుకో. ఈ video ఎవరికి గుర్తొస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.